నమస్తే, నేను ప్రియా. Welcome to turpu TV. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో మందస మండలం కళింగదళ్ రిజర్వాయర్కు జలహారతి కార్యక్రమంలో పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొన్నారు. కళింగదల్కు పునర్వైభవం తీసుకొస్తామని, రైతులకు సకాలంలో సాగునీరు అందించడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించిందన్నారు. రైతులకు సాగునీరు విడుదల చేశారు. అనంతరం రైతులతో సమావేశం ఏర్పాటు చేసి కళింగదల్ రిజర్వాయర్ను పూర్తి స్థాయిలో పనులు చేపట్టి రైతులకు సాగునీరు సకాలంలో అందించేందుకు చర్యలు చేపడతామని తెలిపారు.
కష్టాలలో నీరు పండిస్తూ పండిస్తూ అందరికి ఒక రకంగా రైతు అన్నది పవిత్ర. ఈ ఒకసారి దాదాపు 15 కన్నా ఈ కథల ఈ రోజు గత రక్షణ మీ సత్తో రోజు మనం దాన్ని ముగిస్తెళ్తున్నాం. ఇప్పుడు చిన్న దాదాపు ₹1 ఇదంతా ఒక ప్రాజెక్టు మరింత 33 రూపాయలకి అందుతుంది. ఒక్క సంవత్సరం ఏ వల్ల ఈ రోజు రాష్ట్రాలు వజ్రమానికి విధంగా కూటమి ప్రభుత్వాలు చేయగలిగితే మాకి వంద నీరే అవకాశం పట్ల కనుక ఖచ్చితంగా వర్షాధారే కనుక రేపు మాకు ఆ జరగ అసెంబ్లీ ఇక్కడ కలిగి ఉన్నారు. ఒక టాపిక్ ఇక్కడ ఉన్న కోసం ఇచ్చి ఆ నిజ నిజ వాళ్ళ పరిస్థితులు రోజు మనం ఎంత ఎస్టిమేట్ పూస్తే రైతులు ఎలా ఉంటుంది అది తెలుసుకొని మహేష్ మొదలు పెట్టిన ప్రాంతాన్ని కూట ఈ రోజు ఇబ్బంది సాగుతుంది. రైతు సంబంధం ఏది ఆపట్లేదు. వర్షం పడితే నీరు అందిస్తే సకాలంలో కూడా జరిగితే ఆయన పంట ఆయన సరే ధర కూడా దాంతో రోజు రైతు ముందుకు వస్తుంది. భాగాన్ని మనసా మండలం మీద అలాగే వాళ్ళకి వచ్చి తత్సార శాఖ మంత్రిగా ఉప్పు జిల్లా మంత్రిగా మోహన్ రావు ఉండి ఎన్నో దశగా తెలుగు అలాగే గౌరవం మీకు ఒక రోజు నన్ను నా రూపటిని ఈ ఒక్కసారి నా ద్వారా చేయాలని అందరికీ పునరుద్ధరణిస్తూ మరి క్రమాన్ని విజయంగా పూర్తి చేసి పని చేస్తూ.